ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన జీవితంలో జరిగే కొన్ని శకునాలు మన భవిష్యత్తులో జరిగే వాటికి సంకేతాలు ఇస్తాయట. మనలో చాలా మందికి ఎక్కువగా ఎడమ కన్ను అదరడం, కుడికన్ను అదరడం లేదా ఇతర శరీర భాగాలు అదురుతూ ఉంటాయి. హిందూ పురాణాల ప్రకారం శరీర భాగాలు అదరడం వెనుక ఒక నిగూఢ రహస్యం దాగి ఉంది. వీటి వల్ల మన జీవితంలో మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అనే విషయాన్ని ముందుగానే తెలుసుకోవచ్చు. అయితే స్త్రీ పురుషులకు సంబంధించి వారి శరీరంలోని ఏ ఏ అవయవాలు అదరడం వలన ఎలాంటి ఫలితాలను పొందుతారో ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా మనలో చాలామందికి కుడి కన్ను పదే పదే అదురుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఇది రాబోయే మంచికి శుభసూచకం. అయితే మగవారికి కుడి కన్ను అదిరితే మాత్రం ఎంతో మంచిది. రాబోయే కాలంలో అదృష్టం కలిసొస్తుందట. ఏ పని ప్రారంభించినా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. పురుషులకు కుడి కన్ను అదిరినప్పుడు వెంటనే కళ్ళు మూసుకుని దేవుడిని తలుచుకుని ఏదైనా ఒక కోరిక కోరుకోండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలో తప్పక నెరవేరుతాయి. అసలు జరగని పనులు కూడా జరుగుతాయట. అదే ఆడవారికి కుడి కన్ను అదిరితే మాత్రం మీకు రాబోయే కాలం చాలా దురదృష్టం అని భావించాలి. ఏ పనులు ప్రారంభించినా అస్సలు కలిసిరాదు. మీ కుటుంబంలో ఏదో ఒక ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కుటుంబంలో ఏదో ఒక అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆడవారికి కుడి కన్ను అదిరినప్పుడు మీకు ఎలాంటి చెడు జరగకూడదనుకుంటే దేవుడిని తలుచుకుంటూ ఎలాంటి ఆపదలు రాకుండా ఉండాలని నమస్కారం చేసుకోండి. అదే కొంతమందికి అయితే ఎడమ కన్ను పదే పదే అదురుతుంది. ఆడవాళ్లకు ఎడమ కన్ను అదిరితే మాత్రం అనేక లాభాలు కలుగుతాయట. ఏ పనులు ప్రారంభించినా విజయవంతంగా నెరవేరుతాయి. కాబట్టి ఆడవాళ్లకి ఎడమ కన్ను అదిరినప్పుడు మీ పూజ గదిలో ఉన్న కుంకుమ బొట్టు పెట్టుకుని దేవునికి నమస్కారం చేసి ఏదైనా ఒక కోరిక కోరుకోండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలో ఖచ్చితంగా నెరవేరుతాయి. అదే మగవారి విషయానికి వస్తే ఎడమ కన్ను కొట్టుకుంటే మాత్రం మీకు రాబోయే ప్రమాదాన్ని ముందే సూచిస్తుందని అర్థం చేసుకోవాలి. మగవారిలో ఏదైనా పని అనుకున్న తర్వాత ఎడమ కన్ను అదిరితే మాత్రం అది మధ్యలోనే ఆగిపోతుందని అర్థం చేసుకోవాలి. లేదా మీ ఇంట్లో ఏదైనా నష్టం జరగబోతుందని సంకేతం. కాబట్టి మగవాళ్లకి ఒకవేళ ఎడమ కన్ను అదిరితే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదే విధంగా మీరు చేసే పని సరైనదేనా అని మరోసారి ఆలోచించాలి. మగవారిలో ఎడమ కన్ను పదే పదే కొట్టుకుంటే కన్ను మీద బంగారంతో అద్దుకోవాలి. బంగారం అందుబాటులో లేనివారు దేవుని తలుచుకుని తమకు ఏ నష్టం రాకుండా చూడమని దేవుడిని వేడుకోవాలి.
మొత్తానికి చూసుకుంటే ఆడవాళ్లకు ఎడమ కన్ను అదిరితే చాలా అదృష్టం. అదే కుడి కన్ను అదిరితే మాత్రం దురదృష్టం. అదే మగవారికి కుడి కన్ను అదిరితే అదృష్టం వరుస్తుంది. ఎడమ కన్ను అదిరితే దురదృష్టమని చెప్పుకోవచ్చు. హిందూ పురాణాల ప్రకారం ఒకసారి లంకలో ఉన్న రావణాసురుడికి అలాగే సీతమ్మ తల్లికి ఒకేసారి ఎడమ కన్ను అదిరిందట. ఆ తరువాత రాములవారు సీతమ్మ తల్లిని రావణాసురుడి చెర నుండి విడిపించాడు. కాబట్టి సీతమ్మ తల్లికి ఎడమ కన్ను అదరడం వల్ల సీతకు మంచి జరిగింది. అదే సమయంలో రావణాసురుడికి ఎడమ కన్ను అదిరింది. దీని ఫలితంగా రావణాసురుడికి కీడు జరిగింది. కాబట్టి ఆ రోజు నుండి స్త్రీలకు ఎడమ కన్ను, పురుషులకు కుడి కన్ను అదిరితే మంచి శకునంగా భావిస్తారు. బయటకు వెళ్లేటప్పుడు మగవారికి ఎడమ కన్ను అదిరినా, ఆడవారికి కుడికన్ను అదిరినా వెంటనే ఏదైనా బంగారంతో అదిరినచోట బంగారాన్ని అద్దుకోవాలి. ఆ తర్వాత కొంచెం చక్కెర తినాలి. దేవుడికి దండం పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీకు రాబోయే ఆపద ఏదైనా ఉంటే అది తప్పిపోతుంది. ఇక ఎడమ చెవి అదిరితే తొందర్లోనే మీరు బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారని అర్థం. అదే పై పెదవి అదిరితే మీ ఇంట్లో కలహాలు వస్తాయి. భార్యాభర్తల మధ్య వివాదాలు వస్తాయి. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు ప్రారంభమవుతాయి. అదే క్రింది పెదవి అదిరితే మాత్రం లాభం చేకూరుతుందట. కింద పెదవి అదరటం వల్ల అకస్మాత్తుగా డబ్బు వచ్చే మార్గాలు ఉన్నాయి. స్త్రీలకు గడ్డం అదిరితే తమ భర్తతో కలహం వస్తుందని చెబుతారు. కుడి భుజం అదిరితే సంతాన నష్టాలు కలుగుతాయి. మీ పిల్లలకు ఏదో కీడు జరుగుతుందని గ్రహించాలి. కాబట్టి ఎవరికైనా కుడి భుజం అదిరినప్పుడు మీ పిల్లల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అదే ఎడమ భుజం అదిరితే మాత్రం సుఖ సౌఖ్యాలు కలుగుతాయట. కుడి చెంప అదిరితే మీ ఇంట్లో ధన నాశనం జరుగుతుందని గుర్తుంచుకోండి. అంటే మిమ్మల్ని ఎవరైనా డబ్బు పరంగా మోసం చేసే అవకాశం ఉంది. ఆస్తి నష్టాలు కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైనా కుడిచెంప అదిరినప్పుడు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అదే ఎడమ చెంప అదిరితే దాంపత్య జీవితంలో సౌఖ్యం దొరుకుతుందట. చేతులు అదిరితే వాహన ప్రాప్తి లభిస్తుంది. కాబట్టి చేతులు అదిరితే మాత్రం త్వరలోనే మీరు ఏదైనా కొత్త వాహనాన్ని కొనే అవకాశం ఉంది. మోచేతులు అదిరితే అలంకార ప్రాప్తి లభిస్తుంది. అరచేయి అదిరితే సంతాన లాభం కలుగుతుంది. కడుపు భాగం అదిరితే ధన లాభం జరుగుతుందని చెబుతారు. ఇక బొటనవ్రేలు అదిరితే చాలా శుభసూచకమని చెప్పవచ్చు. చూపుడువేలు అదిరితే బంధు నాశనం జరుగుతుందట. మధ్యవేలు అదిరితే మీ జీవితంలో కష్టాలు కలుగుతాయి. చిటికెన వేలు అదిరితే సౌభాగ్యం కలుగుతుందని చెబుతారు. రొమ్ము భాగం అదిరితే ధనప్రాప్తి. కుడి తొడ అదిరితే ధనలాభం. ఎడమ తొడ అదిరితే భయానికి సంకేతం. మోకాళ్లు అదిరితే అనారోగ్య సమస్యలు. అరికాళ్లు అదిరితే సౌఖ్యము. తలపై భాగం అదిరితే స్థిరాస్తి మరియు భూలాభాలు. నుదురు అదిరితే ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఆడవారికి ఎడమవైపు శరీర భాగాలు అదిరినప్పుడు మంచి ఫలితాలను పొందుతారు. అదే ఆడవారిలో కుడివైపున్న శరీర భాగాలు అదిరితే చెడు ఫలితాలు కలుగుతాయని గుర్తుంచుకోండి. మగవారికి మాత్రం కుడివైపు ఉన్న శరీర భాగాలు అదిరితే మంచి శుభఫలితాలను పొందుతారు. కొన్నిసార్లు మన జీవితంలో కొన్ని సంఘటనలు అనుకోకుండా జరుగుతాయి. చాలా మంది వాటిని పట్టించుకోరు. అలాంటి వాటినే శకునాలు అంటారు. కొన్ని శకునాలు చెడును సూచిస్తే మరికొన్ని శుభ ఫలితాలను ఇస్తాయి. మీకు కలలో దేవుడు కనిపిస్తే చాలా మంచిది. ఇది శుభ శకునంగా వేదాల్లో చెప్పబడింది. మీకు ఇలాంటి కల వస్తే ఊహించని ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. నెమలి కనిపిస్తే మంచి శకునంగా భావించాలి. అలాగే మీ జేబులో ఉన్న డబ్బులు కింద పడిపోతే శుభప్రదంగా భావించాలి. ఇలా జరిగితే త్వరలోనే మీకు పెద్ద మొత్తంలో డబ్బు వస్తుందట. పూజ చేస్తున్నప్పుడు దేవుడికి సమర్పించే పువ్వు మీ ముందు పడితే దానిని దైవానుగ్రహంగా భావించి మీ జీవితంలో అదృష్టానికి చిహ్నంగా భావించాలని ఒక నమ్మకం. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అది అదృష్టానికి సంకేతంగా భావించాలి. ఒకవేళ కొబ్బరికాయ కుళ్ళిపోతే అపశకునంగా భావిస్తారు. అలాంటప్పుడు కుళ్ళిపోయిన కొబ్బరికాయను తీసేసి మరొక కొబ్బరికాయను కొడితే ఏ దోషం ఉండదు. మీ ఇంట్లో ఎక్కువగా బల్లులు ఉంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. త్వరలో మీ ఆర్థిక బాధలన్నీ దూరమవుతాయని సంకేతం. కొందరిలో శరీర భాగాలు తరచూ అదురుతాయి. సైన్స్ ప్రకారంగా చూసుకుంటే ఇది నరాల బలహీనతకు సూచనని వైద్యులు చెప్తున్నారు. ఇక కంటికి సంబంధిత సమస్యలు ఉన్నా కూడా కళ్ళు తరచూ అదురుతాయట. ఏది ఏమైనా సరే ఎవరి నమ్మకాలు వారివి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.